Preview, preview, preview.
కోటి తలంబ్రాల దీక్షలో MEO యెలగందుల కృష్ణ దంపతులు గోటితో వడ్లను ఒలిచి సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజుకు అందజేశారు. కళ్యాణ రాముని మాచే గోటి తలంబ్రాలు మహాభాగ్యం. భద్రాచల సీతారాముల కళ్యాణానికి అందించే కోటి తలంబ్రాల దీక్షలో బుధవారం గజ్వేల్ MEO యెలగందుల కృష్ణ దంపతులు పాల్గొని రామనామ స్మరణ చేస్తూ గోటితో వడ్లను వలిచారు. అనంతరం శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు గారికి అందజేసి రామభక్తిని చాటుకున్నారు.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
అలుపురాని నామము పలికినా చాలును,
అలుపురాని నామము పలికినా చాలును.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము,
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
మరువలేమయా దేవా మరుపురాదయా.